హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 9 అయింది. ఈరోజు మేము తిరుపతికి వెళ్తున్నామండి. ఈవినింగ్ బయలుదేరుతాము. ఈరోజు నేను స్వామివారికి ముడుపు కట్టి పూజ చేసుకున్నాను. ఎవరైనా సరే శనివారం రోజు స్వామివారికి ముడుపు కడతారు. కానీ నేను ఈరోజు ఎందుకు కట్టానంటే, మొన్న శనివారమే నేను స్వామివారికి ముడుపు కడదామనుకున్నాను. కానీ నాకు ఆ రోజు ఫుల్ జ్వరం అండి. అసలు లేచి తలస్నానం చేసి పూజ చేసుకునేంత ఓపిక లేక పూజ చేసుకోలేదు. కానీ నాకు మనసులో అయితే ఉండిపోయింది, స్వామివారికి ముడుపు కడదామనుకున్నాను, కట్టలేకపోయానని. అందుకని ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి స్వామివారికి ముడుపు కట్టి పూజ చేసుకున్నాను. పిల్లలకి కూడా తలస్నానం చేయించి స్కూల్కి పంపించేశానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ మేము తిరుపతికి బయలుదేరుతాము. మా అమ్మ అయితే స్వామివారికి మొక్కుకుందంటండి, స్వామి మా ఫ్యామిలీ అంతా కలిసి నీ కొండకి వస్తామని. స్వామివారు అయితే మా అమ్మ కోరిక తీర్చారు. అందుకని మా ఫ్యామిలీ అంతా కలిసి ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాము. ఫ్యామిలీ అంతా అంటే మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాము. ఖర్చు మొత్తం అమ్మ వాళ్ళు పెట్టుకుని అయితే తీసుకువెళ్తున్నారండి. ఎందుకంటే అమ్మ మొక్కుకుంది కాబట్టి ఖర్చు మొత్తం వాళ్ళు పెట్టుకుని అయితే తీసుకువెళ్తున్నారు. ఈరోజు లంచ్కి నేను ఏం చేశాను అనేది అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 1 అయిందండి, మధ్యాహ్నం 1 గంట అయింది. ఈరోజు నేను పొడిపప్పు చేశాను. పొడిపప్పుకి చారు ఉండాలి కాబట్టి పప్పు పైన నీళ్లు తీసి తాలింపు పెట్టాను. అలాగే బీరకాయ తొక్కుతో పచ్చడి చేశానండి. ఫస్ట్ టైం చేశాను. పచ్చడి అయితే చాలా బాగుంది. అలాగే పప్పులోకి వచ్చేసి నెయ్యి ఇంకా ఆవకాయ పచ్చడి అండి. మేము తిరుపతికి వెళ్తుంటే ఇంకా తిరుపతికి వెళ్ళే ముందు రోజైనా కానీ తిరుపతికి వెళ్ళే రోజైనా కానీ ఇల్లు బయట అన్నీ శుభ్రంగా కడిగేసుకుంటామండి. అలాగే తలస్నానం చేసేసి ఇంకా నాన్ వెజ్ వండుకోవడం కానీ తినడం కానీ చెయ్యమాట. నేనైతే ముందు రోజు నైటే ఇంకా ఇల్లు బయట అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా రోజు ఉదయాన్నే లేచి ఇంకా పిల్లలకి తలస్నానం చేయించేసి నేను కూడా తలస్నానం చేసి పూజ చేసుకుని ఇంకా ఏమేం చేశాను అనేది అయితే మీకు చూపించాను కదండి. ఇంక ఇప్పుడు టైం అయితే 2:30 అలా అయిందండి. నేనైతే కొండపైన దీపాలు వెలుగంటే ఆవు నెయ్యితో దీపారాధన చేద్దామని చెప్పేసి ఇలా ఆవు నెయ్యి వేసుకుని ఒత్తులు వేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే ఉంచుకున్నాను. మార్నింగ్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా దీపాలు రెడీ అయ్యాయి. ఇవైతే ఇలా బాక్స్లోకి పెట్టుకుంటున్నాను. అందరికీ పెట్టుకుంటున్నానండి ఇలా దీపాలు అయితేని. చిన్నపిల్లలకి కాకుండా పెద్దవాళ్ళందరికీ పెట్టాను. అలాగే పసుపు, కుంకుమ, అగరబత్తులు, హారతి కర్పూరం అన్నీ కూడా సెపరేట్గా ప్యాక్ చేశాను. ఇప్పుడు టైం అయితే 3 అయిపోయిందండి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఈవినింగ్ 4కి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేయాలంటే టైం సరిపోదని చెప్పేసి మా హస్బెండ్ అయితే 3:30కే తీసుకొచ్చేస్తానన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేయాలన్నా టైం సరిపోదని ఇంకా నైట్ ట్రైన్లో తినడానికి ఉంటుందని ఇంకా వెజ్ బిర్యానీ అయితే వేస్తున్నాను. మా అమ్మ అయితే బిర్యానీలోకి ఆలు కర్రీ తీసుకొస్తానని అయితే చెప్పిందండి చేసుకుని. ఇంకా నేనైతే బిర్యానీ వేయటానికి అన్నీ రెడీ చేసుకుని స్టవ్ మీద అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఇంకా కరెంట్ కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఈ లోపు ఇంకా పిల్లలు అయితే వచ్చారు. ఇంకా పిల్లలకి చక్కగా స్నానాలు చేయించేసి వాళ్ళని అయితే రెడీ చేసేసాను. మా గౌతమ్ బాబుకి లైట్గా జ్వరం వచ్చిందండి. వాడికైతే అరుకు పట్టించి కాసేపు పడుకోబెట్టాను. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కాసేపు చల్లారి పెట్టేసి ప్యాక్ చేసేసాను. ఇంకోండి, ఇంకా తిరుపతికి వెళ్ళటానికి అన్నీ సర్దేసుకున్నాము. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ పెద్ద బ్యాగ్ చూపిస్తున్నాను కదా, ఈ బ్యాగ్లోకి వచ్చేసి అందరికీ బట్టలు పెట్టాను. చిన్న బ్యాగ్లోకి వచ్చేసి నైట్ ట్రైన్లో కప్పుకోవడానికి, తిరుపతిలో కప్పుకోవడానికి దుప్పట్లు పెట్టాను. ఈ చిన్న బ్యాగ్లోకి వచ్చేసి బిర్యానీ, ఇంకా ప్లేట్లు, గ్లాసులు, స్పూన్స్ పెట్టానండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. మా హస్బెండ్ అయితే మధ్యాహ్నమే షాప్ క్లోజ్ చేసేసారండి. ఇంకా ఆయన తలస్నానం చేసేసి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చారన్నమాట. ఇంకా యూబర్ అయితే బుక్ చేస్తున్నారు, ఆటో అయితే బుక్ చేస్తున్నారు. ఇంకా గౌతమ్ బాబుకి లైట్గా జ్వరం ఉందని చెప్పాను కదండి, స్టమక్ పెయిన్ కూడా వస్తుందంట. వాడికి అయితే అరుకు పట్టించాను. ఇంకా అలాగే దేవుని బొట్టు కూడా పెట్టాను అనమాట. చూశాను కదా, చాలా డల్ అయిపోయాడండి. ఇంకా స్వామివారికి ముడుపు కట్టాను కదండి, ముడుపు తీసుకున్నాను. అలాగే మా షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు చాలామంది మేము తిరుపతికి వెళ్తున్నామని చెప్తుంటే హుండీలో డబ్బులు వేయమని ఇచ్చారు. ఆ డబ్బులు అలాగే ముడుపు సెపరేట్గా పెట్టుకున్నాను అనమాట, మర్చిపోతానని చెప్పేసి. ఆటో అయితే వచ్చేసిందండి. ఒక 20 మినిట్స్ వరకు అసలు ఆటో అయితే బుక్ అవ్వలేదండి. ఎప్పుడు వెంటనే బుక్ అయిపోతుంది, కానీ ఈసారి ఏంటో చాలా టైం పట్టేసింది బుక్ అవ్వడానికి. అసలే లేట్ అయిపోతుందని ఒక పక్క కంగారు. గౌతమ్ బాబు చూశారు కదా, పాపం చాలా డల్ అయిపోయాడు. ఎప్పటి నుంచోనండి, అంటే తిరుపతికి వెళ్తున్నామని తెలిసినప్పటి నుంచి ఇంకా డైలీ తిరుపతికి వెళ్తున్నామని చెప్పేసి ఇంకా రోజులు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడు. కరెక్ట్గా వెళ్ళే టయానికి జ్వరం వచ్చేసింది. ఫుల్ ట్రాఫిక్ అండి వెళ్ళే దారిలో అయితే, చాలా చోట్ల ఆగిపోయి ఇంకా చాలా టైం పట్టేసింది. ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. మేము అనుకున్న టైం కన్నా 20 మినిట్స్ లేట్ అయిపోయింది సికింద్రాబాద్ స్టేషన్కి రావడానికి. కరెక్ట్గా మేము ట్రైన్ టైంకి వచ్చామండి, కానీ ట్రైను ఆ రోజు ఒక 15 మినిట్స్ లేట్గా వచ్చింది. అందువల్ల కానీ లేకుంటే ట్రైన్ అయితే మిస్ అయిపోదు మేము.
స్టేషన్ మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మొత్తం అంతా కూలగొట్టేశారన్నమాట. ఎలా పడితే అలా ఉంది సికింద్రాబాద్ స్టేషన్ అయితేనే. ముందు వేరేలా ఉండేది. లోపలికి వెళ్తే కూర్చోవడానికి సీట్లు అన్నీ భలే ఉండేది మాట. ఇప్పుడైతే చూసారు కదా, ఎంతమంది వెళ్ళినా ఇలా నుంచోవడం తప్ప అసలు కూర్చోవడానికి అయితే లేకుండా మొత్తం మాట. అంటే ఒక సైడ్ నుంచి వెళ్ళడానికి కూడా దారి లేకుండా కొన్ని కొన్ని చోట్ల మూసేశారు కూడానండి, వేరే చోట నుంచి వెళ్ళేలాగా. ఇంగోండి తమ్ముడు, నాన్న, అమ్మ అయితే వచ్చేసారు. వీళ్ళు వచ్చి అయితే 10 మినిట్స్ అయిందంటండి. మేము వచ్చిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ అయితే ఉన్నాము. అంటే ఒక 15 మినిట్స్ 20 మినిట్స్కో కానీ లేట్గా వచ్చిందండి ట్రైన్ అయితేని. ఇంకా గౌతమ్ బాబుకి జ్వరం అని చెప్పాను కదండి, వాడిని అయితే పాపం కూర్చోడానికి అయితే లేదు కదా, ఇంకా బ్యాగ్ పెట్టేసి బ్యాగ్ పైన కూర్చోబెట్టాము. ఇంకా కాసేపు ఉన్నాక ఒక చెప్పాను కదండి 15 మినిట్స్ అలా ఉన్నామని అక్కడ. అక్కడ నుంచి ఇంకా ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అంటే మా ట్రైన్ ఏ ప్లాట్ఫామ్లో పెడతారో అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ మొత్తం ప్లాట్ఫామ్ కూడా కూలగొట్టేశారండి, కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా స్టేషన్ మొత్తం, ఇంకా అందువల్ల అన్నీ కూలగొట్టేశారన్నమాట. ఇంకోండి మా ట్రైన్, మేము ఎక్కే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కిన వెంటనే ఇంకోండి మా చెల్లి వాళ్ళ పాప అయితే వీడియో కాల్ చేసిందన్నమాట, తమ్ముడితో మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళు కూడా ఊర్లో ట్రైన్ అయితే ఎక్కేసారండి. అమ్మ చెప్పింది మీరు హైదరాబాద్ వచ్చేయండి, ఇక్కడ నుంచి ఇంకా అందరం కలిసి తిరుపతికి వెళ్దామని. ఇంకా డబల్ కదా, అలా ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళడం అంటే అలా ఏం వద్దు, మేము అక్కడ నుంచి వచ్చేస్తామన్నారు. అందుకని వాళ్ళు ఊరు నుంచి డైరెక్ట్ తిరుపతికి అయితే వస్తారండి. ఇంకా మేము తిరుపతిలో అయితే కలుసుకుంటాం అన్నమాట, చెల్లి వాళ్ళు మేము అందరముని. ఇంకా గౌతమ్ బాబు అయితే వచ్చిన వెంటనే ఇంకా పడుకున్నాడండి. నైట్ అయ్యేటప్పటికి ఇంకా జ్వరం అయితే ఫుల్గా వచ్చేసింది. ఫస్ట్ లైట్గానే ఉంది. ఇంకా పెరుగన్నం పెడతానన్నాను, ఇంకా వద్దు అని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా అరుకైతే పట్టించి ఇంకా పడుకోబెట్టేసి అనమాట వాడిని అయితేని. నెక్స్ట్ డేకి ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా స్వామివారి మీదే భారం వేశాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ నేను పార్ట్ 2 తిరుపతి వ్లాగ్ అయితే పెడతాను. Bye friend.